Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో ఎక్కడ ఉన్నానంటే చూడండి ఫ్రెండ్స్, ఇది రొద్దం మండలం కళ్ళకుంట గ్రామం, కళ్ళకుంట గ్రామానికి నల్లూరు గ్రామానికి మధ్యలో ఉంటుంది ఇది. సో ఇది ఏరు అనమాట. ఇది ఏమంటారు, చెరువు, నాటి చెరువు, చెరువు కాదు, ఏరు, ఏరు అండి. ఏరు మరువు, ఏరు మరువు బారుతుంది అంటారు కదా. సో ఇది ఏరు అనమాట. ఏట్లో ఉన్నాను నేనైతే ప్రస్తుతానికి. వాటర్ అయితే మొన్న వచ్చిన వరదలకి మొత్తం అన్నీ రోడ్డు అంతా ఫుల్ అయిపోయిండే మన్ను మన్న. కానీ ఇప్పుడైతే తగ్గిపోయినాయి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అన్నీ తగ్గిపోయినాయి. నేను సో అక్కడి నుంచి వచ్చాను నేను. సో అక్కడి నుంచి వచ్చాను. సో అవతలకి దాటుకో దాటుకొనేసి వెళ్ళాలన్నమాట మనము. మనకి అవతల ఊరిలో మన అక్క వాళ్ళు ఉన్నారనమాట, మా మన పెద్ద అక్క వాళ్ళు ఉన్నారు. సో అక్కడికైతే వెళ్ళాలి. సో ఇది దాటాలి తప్పదు ఇంకా. సో నాకైతే ఈత రాదు, మీరు రెడీగా ఉండండి. తాళ్ళు, లైఫ్ బోట్లు తీసుకొనేసి రెడీగా ఉండండి నన్ను కాపాడడానికి, ఓకేనా? మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు లేదు, చాలామంది ఉన్నారు నా వెనక అనేసి ఉన్నాను. వెనకంటే వెనకంటే అంటే వెనకంటే వెనక కాదు, వెనకంటే వెనక కాదు ఫ్రెండ్స్, వెనక ఎవరు లేరు కదా అనేసి మీరు మళ్ళీ పంచి డైలాగులు వేస్తారు నాకు తెలుసు. ఎందుకంటే నేను కామెడీ చేస్తాను కాబట్టి మీరు కూడా కామెడీ చే చేయొచ్చు, ఏం పర్లేదు. సో ఇప్పుడు చెప్పులు అయితే వదిలేము, ప్యాంట్ అయితే మర్చాను. సో ఇక చెప్పు చెప్పులు తీసుకొనేసి చెప్పులు తల మీద పెట్టుకొనేసి వెళ్ళిపోదాం. చెప్పులు తలకా మీద పెట్టుకొనేసి, ఓకే రైట్, ఓకే తల మీద పెట్టుకున్నాను చెప్పులు అయితే, ఓకే పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాను నేను. మీరు ఏమాత్రం కూడా వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా భయంగా ఉంది ఎందుకో చూడండి మొత్తం అంతా, అసలు చూడండి అసలు భయంకరంగా ఉంది అసలు. ఒట్టికాళ్ళ మొత్తం అంతా ఒక పక్కకి ఒరిగిపోయింది అనమాట అసలు. ఈ అలల తాకిడికి కావచ్చు, ఈ వాటర్ ఫోర్స్కి కావచ్చు, మొత్తం అంతా ఒక పక్కకి ఒరిగి వెళ్ళిపోయింది అనమాట. ఏమి రే ఇది, రే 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 ఓర్ని ముందర కడిగేద్దిరా రే అప్పయ్య, వెనక్కి పో వెనక్కి పో వెనక్కి పో. ఏమన్నా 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 ఏమి లేదురా, ఆడ రోడ్డు చూసుకుని పో. ఓ ఏందన్నా నువ్వు అట్లా భయపెడతావు? రోడ్డు అంటే నేను పోతాను, కాకపోతే నీళ్ళలా పోతాను. భయపెట్టొద్దు నన్ను. నువ్వు నా మొన్నే టైఫాయిడ్ జ్వరం నుంచి కోలుకున్నాను. ఏ ఏం భయం రా, పదరా. పడితే మన వాళ్ళు ఉన్నారు కదరా సబ్స్క్రైబర్స్, వచ్చి గడ్డకెత్తారు. కానీ వాళ్ళు ఉన్నారనే ధైర్యమేనా నాకు? వాళ్ళు ఉన్నారని ధైర్యంతో దిగుతాను. ఏడ మునిగి ఏడ తేలుతానో నాకే తెలియదు మరి. ఏ పదరా ముందుకు పదరా, ఏడవుతా తేలుతావు కదా. అదే నిజమేలేనా, పోతాను. చూడండి friends, oh what a beautiful కదా. చూడండి ఎంత బాగుంది లొకేషన్ అయితే. ఇసుక మొత్తం అంతా గోర్సే అయిందనమాట. ఓకేనా, చూడండి మోకాళ్ళ మోకాళ్ళ కిందికి వస్తానమాట. వచ్చేటప్పుడు ఒక అవ్వను అడిగాను, అవ్వ ఇట్లా ఏరుంది కదా, ఏ ఏరు ఉంది కదా, ఏ ఏట్లో ఏందో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఎంత లోతుంది వెళ్ళొచ్చునా అంటే, బైకుల మీద పోవడానికి అయితే అయ్యలేదు కానీ నడుచుకొని అయితే పో నడుచుకొని అయితే పోవచ్చునప్ప అనింది. ఎంతవరకు వస్తాయా నీళ్ళు అంటే ఓ నడాల పైకి వస్తానింది అవ్వ అయితే. సో సిల్లీ కదా, నడాల పైకి అయితే వస్తానింది అవ్వ, కాకపోతే నడాల పైకి కాదు. చూడండి ఫ్రెండ్స్, మోకాళ్ళ కిందికే ఉన్నాయి వాటర్ అయితే. సో ఎక్కడ మునిగి ఎక్కడ తేలుతాను అనుకున్నాను. సో గడ్డిగా అయితే వచ్చాను. అయినా నేను ఒకవేళ మునిగిపోయి కొట్టుకుపోయినా కూడా మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాపాడడానికి అనేసి నాకు ధైర్యంతో దిగినాను దిగినాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా ఏరు ఏటి ఎలా ఎలాగుందో కొంచెం ముందుకు పోయి చూద్దామా. ఓ ఇంకా పారుతూనే ఉన్నాయా? వావ్ సూపర్ కదా, చాలా బాగుంది లొకేషన్. మగధీరాలో ఇసుకలోకి అడుగు వేస్తేనే ఇసుకలోకి మునిగిపోయినట్టు అట్లా అట్లా మునిగిపోవాలి ఇప్పుడు నేను. చూడండి, ఇప్పుడు అడిగేస్తేనే మునిగిపోవాలి అట్లే, అసలు ఇంకంతే. ఇంకా నేను కాపాడడానికి ఎవరు రారు. ఇంకా చందుగాడు మునిగిపోయినాడు ఇసుకలో, ఇంక ఛానల్ని ఎవరు మెయింటైన్ చేస్తారు అనేసి ఇంకా మన అయ్యో ఏ ఓ ఫ్రెండ్స్ చూడండి, అసలు నిజంగా భయపడినాను నేను, నిజంగా ప్రామిస్గా. చూడండి అసలు ఎంత ఉంది ఇది, చూడండి పాదాలన్నీ ఓ చూడు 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 చూడండి, మీరే మీరే చూడండి చూడండి బయటికి తీస్తాను ఇప్పుడు కాలు అంతుందనమాట. ఓ సో ఫ్రెండ్స్, ఇసుక కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజంగానే మునిగిపోతే అంతే, ఇక లోపలికి వెళ్ళిపోవడమే. ఎక్కడ చూడండి, ఎక్కడ మె ఎక్కడ మెత్తగుందో తెలియదు, ఎక్కడ గట్టిగా ఉందో తెలియదు. చూడండి, కెమెరా తిప్పినప్పుడు లోపలికి మునుగను చూడండి, మునుగను కానీ మామూలు టైంలో మునుగుతా. ఓ చూడండి, చూసారా మీరు ఇప్పుడు? సో అదనమాట పరిస్థితి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి టోటల్గా ఓ చూడండి, ఓ ఓ దేవుడా ఫ్రెండ్స్, మదర్ ప్రామిస్ చెప్తున్నా, ఇక్కడ చాలా ఫస్ట్ వెనక్కి వెళ్ళిపోవాలి. ఏంది అసలు మోకాళ్ళ దాకా వెళ్ళిపోతుంది, అసలు దిగుబడిపోతుంది బాబు ఫ్రెండ్స్. మదర్ ప్రామిస్ భయపడ్డాయి ఇప్పుడు. చూడండి అసలు, చూడండి చూడండి ఫ్రెండ్స్, మీరు చెప్పితే నమ్మరు కానీ చూడండి ఇసుక, చూడండి ఇసుక మొత్తం అంతా అసలు మోకాళ్ళ దాకా దిగిపడిపోయింది అసలు ఇసుక. ఇసుకలో చూడండి ప్యాంటుకి అసలు ఓ కనిపిస్తుంది కదా ఇసుక. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ మిస్. అసలు ఈ రూట్లో ఎవరు రారనమాట. ఇలాంటి ప్రయోగాలు చేస్తే ఎవరు చేయొద్దు, ఇలాంటి ప్రయోగాలు ఎవరు చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరు ఒంటరిగా వచ్చి ఇలా చేయొద్దు, ట్రై చేయొద్దు ఇసుకలో అడ్డాడడానికి. ఎందుకంటే తేమ ఉంటుంది కదా, మునిగిపోవడానికి ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. చూడండి ఇసుక, చూడండి అసలు పాదాలతో నుంచి మొత్తం ఈడిదాకా లోపలికి వెళ్ళిపోయింది అనమాట కాలు. ఓకేనా, వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లొకేషన్ అయితే ఇలా ఉంది చూడండి. సో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము, ఓకేనా. సో చెప్పులు అయితే తల మీద పెట్టుకున్నాను అని అన్నాను కదా, చూపిస్తాను మీకు. తల మీద పెట్టుకున్నాను చెప్పులు చూడండి ఫ్రెండ్స్. తల మీద లేవు, తల మీద లేవు కానీ చేతిలోనే పట్టుకున్నాం, ఓకేనా. అప్పటి నుంచి చేతిలోనే పట్టుకున్నాం, ఓకేనా. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. Thank you, thank you very much. Love you all.